విశ్లేషకులు అంకమరావు గారు, చేసిన పని ఏదైతే ఉందో అది ప్రజలకు చెప్పాలి. ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం ఏం చేసిందో ప్రజలకు వివరించాలి. అంటే నేను ఇంద ఇంతకుముందు అన్నట్టు ఏదైనా ఎలక్షన్స్ ముందు ఈ హడావుడంతా మనం చూస్తూ ఉంటాం, కానీ గతంలో ఉన్నటువంటి అనుభవాలను దృష్టిలో పెట్టుకుని YCP కార్యకర్తలు పట్టించుకోలేదంటున్నారు. ఇప్పుడు కూడా మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వంలో కార్యకర్తల్ని పనిచేసిన వాళ్ళని పక్కన పెట్టారని ఈ ఇలాంటి మాటలన్నీ కూడా మనం వింటూ ఉంటున్నాం. ఈ నేపథ్యంలో ఇది అంతర్గత విభేదాలకు సూచన, లేదంటే నాయకుల నిర్లక్ష్యమా నిజంగానే, లేదంటే చంద్రబాబు గారి యాక్షన్ ప్లాన్ భాగమా, ప్లాన్లో భాగమా అంటూ కొంతమంది మాట్లాడుతున్నారు. మీ వ్యూ ఏంటి?
చందు గారు, మీకు ప్రైమ్ ప్రైమ్ నైన్ యాజమాన్యానికి, అలాగే ఈ చర్చలో పాల్గొంటున్న ఫిరోజ్ గారికి, వేణుగోపాల్ గారికి, మోహన్ రెడ్డి గారికి, వీక్షకులందరూ కూడా శుభ సాయంత్రం. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, ఈరోజు నిన్న జరిగినటువంటి వాళ్ళ అంతర్గతంగా వాళ్ళ నాయకులు, శాసనసభ్యులు, లోక్సభ సభ్యులు, అలాగే మంత్రులు, వివిధ కార్పొరేషన్ చైర్మన్లు వాళ్ళందరినీ కూర్చోబెట్టి, నాయకుల్ని ముఖ్యమైన వాళ్ళందరినీ కూర్చోబెట్టుకొని తొలి అడుగు అంటే సంవత్సరం పూర్తయిన సందర్భంగా ప్రజల దగ్గరికి వెళ్ళి మనం ఇచ్చిన హామీలు ఎన్ని నెరవేర్చాం, ఏ స్థాయిలో ఉన్నాయి, దానికి ప్రజల ప్రజల దగ్గర నుంచి స్పందన ఎలా ఉంది, వాళ్ళు తృప్తిగా ఉన్నారా లేదంటే మన మీద ఏమైనా కోపంగా ఉన్నారా, వివరాలన్నీ మీరు కనుక్కోండి, మనం ఏం చేశాము, ఏమి చేయలేకపోయాం, చేయలేకపోయిన వాటి గురించి వివరించి చెప్పండి, చేసిన వాటి గురించి చెప్పండి అని చెప్పని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ శాసనసభ్యులకి ఒక్కొక్కరికి దిశానిర్దేశం చేసుకుంటూ మాట్లాడారు. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, శాసనసభ్యులు వివిధ కారణాల వల్ల తానా కావచ్చు, ఆటా కావచ్చు, ఆ కార్యక్రమాలకు విదేశాలకు వెళ్ళారు. దాన్ని కూడా ఆయన మాట్లాడటం కూడా జరిగింది. అలాగే ఇక్కడ ఉండి రాని వాళ్ళ గురించి కూడా మాట్లాడటం కూడా జరిగింది. ఒకటి మాత్రం నిజం, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు విభజిత ఆంధ్ర రాష్ట్రానికి ఏదో చంద్రబాబు నాయుడు గారు చేస్తారన్న దృక్పథంతో ఆయన గత అనుభవాలు, తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయనకి పట్టం కట్టడం కూడా జరిగింది. నిస్సందేహంగా ఎంతో కొంత అభివృద్ధి పదంలో నడిచిన మాట వాస్తవం. మన కళ్ళ ముందు కనపడుతున్నాయి కొన్ని. పోలవరం డెబ్బై రెండు శాతం పూర్తి చేయటం, అమరావతిలో నిర్మాణాలు, అలాగే వివిధ సమ మనకి కనపడుతున్నటువంటి కియా పరిశ్రమ కావచ్చు, తిరుపతిలో ఎలక్ట్రానిక్ హబ్గా ఏర్పాటు చేయటం కావచ్చు, విశాఖపట్నాన్ని ఈరోజు సాంకేతిక పరిజ్ఞానానికి సంబంధించి కంప్యూటర్స్లన్నీ కూడా అక్కడ ఏర్పాట్లు చేసుకునే విధంగా వివిధ సంస్థలను అక్కడ తీసుకొచ్చిన విధానం కావచ్చు, మిలీనియం టవర్ కావచ్చు, కళ్ళ ముందు కొన్ని కనపడుతున్నమాట వాస్తవాలు, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. మరి చంద్రబాబు నాయుడు గారు అంత చేసినా కూడా ఎందుకు ఓడిపోయారు అనేది ఆయనకి అర్థమైంది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత. కారణం ఏంటంటే, మనం అభివృద్ధి చేసింది ఒక ఎత్తు, చేసింది చెప్పుకోలేకపోవటం అనేది ఒక ఎత్తు, అలాగే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ సంబంధించిన వ్యక్తులు చేసినటువంటి ప్రచారాన్ని ప్రజలు నమ్మటం ఒక ఎత్తు. ఎందుకంటే చిన్న ఉదాహరణ చెప్తాను మీకు నేను. ముప్పై ఏడు మంది సిఐల్ని డిఎస్పీలుగా ప్రమోషన్ చేశారు. అందుట్లో ముప్పై మూడు మంది కమ్మవారు అంటే వాస్తవాలు చెప్పు చెప్పుకోలేకపోయారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వాళ్ళ శాసనసభ్యులు కూడా. అలాగే అమరావతిని కమరావతి అన్నారు, భ్రమరావతి అన్నారు. అక్కడ ఒక ఇటుక కూడా వేయలేదన్నారు, పోలవరంలో ఇటుక వేయలేదన్నారు. మరి అన్ని జరిగినా కూడా దాని గురించి సమర్థవంతంగా తిప్పికొట్టడంలో విఫలమవటం అనేది ఒక ఎత్తు అయితే, వాళ్ళ శాసనసభ్యులు నిర్మోహమాటంగా చెప్తున్నాను, వాళ్ళ శాసనసభ్యులు చాలా మంది చేసినటువంటి అవినీతి, వాళ్ళు చేసినటువంటి నిరంకుశ విధానాల వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇచ్చారనేది మాత్రం వాస్తవం. ఇది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాస్తవం. మరి అంతటి వాళ్ళ మీద అంత విరక్తి కలిగి నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన అభివృద్ధిని కొనసాగించాడా లేకపోతే ప్రజల మన్నన పొందాడా? ఇది గనక గనక మనం ఆలోచించుకుంటా ఉంటే నిస్సందేహంగా అభివృద్ధి విషయంలో ఆయన ముందుకు తీసుకెళ్ళలేదన్నమాట వాస్తవం. ఆయన హయాంలో జరిగింది సచివాలయాల నిర్మాణాలు జరిగినాయి, అట్లాంటివి కొన్ని జరిగినాయి తప్ప శాశ్వతంగా ఒక వెయ్యి మందికి ఉద్యోగ కల్పన జరిగే విధంగాను రాష్ట్రానికి ఆదాయం వచ్చే మార్గాల మీద ఆయన దృష్టి పెట్టలేదు. నిరుపేదలకి ఆయన బటన్ నొక్కి రెండు కో రెండు లక్షల డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు పంచడం అనేది మాత్రం వాస్తవం. కానీ అది కాదు మనకి, మన రాష్ట్రానికి కావాల్సింది ఏంటి? ఈరోజు అప్పుల్లో ఉన్నటువంటి రాష్ట్రం, రాజధాని లేనటువంటి రాష్ట్రం. ఈరోజు అమరావతికి సంబంధించి ఇరవై తొమ్మిది గ్రామాల రైతులు ముప్పై మూడు వేల ఐదు వందల నలభై మూడు ఎకరాలు, ఎక్కడైనా సరే ప్రపంచంలో ఒక వెయ్యి ఎకరాలు సమీకరించాలంటేనే గొడవలు అవుతాయి, మనుషులు చనిపోతూ ఉంటారు, రక్తపు టేర్లు పారుతూ ఉంటాయి. అలాంటి చోట ఒక రక్తపు చుక్క చిందకుండా చంద్రబాబు నాయుడు గారు ఏదో చేస్తారన్న నమ్మకంతో ఆ ప్రాంత రైతులు వాళ్ళకి ఇవ్వడం కూడా జరిగింది. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే దాన్ని నిర్లక్ష్యం చేయడమే కాకుండా మూడు ముక్కలు ఆటాడాడు. మరి దాన్ని కూడా ఆయన సమర్థవంతంగా చేసుకోలేకపోయాడు. అమరావతి అమరావతి అనేది ఐదు అక్షరాలు, చందు గారు గుర్తుపెట్టుకోండి, అమరావతి అనేది ఐదు అక్షరాలు. అందుకనే ఆయనకు వచ్చిన నూట యాభై ఒకటిలో ఐదు ఎత్తుకుపోయారు జనాలు. అంటే అమరావతి మాది అని చెప్పిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా భావించారు కాబట్టి ఆయన చేసిన పనులకి ఐదు అంకె పోయిందని అయితే నేను విశ్లేషకుడుగా నా యొక్క అభిప్రాయం.
అంటే ఒకటి ఒకటి ఐదు ఒకటిలో
ఇక రెండోది
విశ్లేషకుడు అనే దానికన్నా TDP అంటే బాగుంటుంది.
ఐదు పోయిందే పదకొండు మిగిలింది అంటున్నారా?
విశ్లేషకుడు అంటే ఏం బాగుంటుంది అది?
నిస్సందేహంగా నిస్సందేహంగా ఇక ఈరోజు ఈరో
రైట్ రైట్ అంటే అంటే అది కాదు. ఓకే అంకమరావు గారు, గతం గతహ ఆయన డ్యామేజ్ చేశారు, దాన్ని మేము క్లియర్ చేస్తున్నాం అని చెప్తున్నారు.
ఆ విశ్లేషకుడు కాదు, TDP అనండి బాగుంటది.
ఇక్కడ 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 సమస్య ఏంటంటే TDP లో ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఇసుక దోచుకుంటున్నారు, కోనసీమ ప్రాంతాల్లో కావచ్చు, లేదంటే చిత్తూరు వారాహి అమ్మవారి విగ్రహం ధ్వంసం దగ్గర అక్కడ మాట్లాడుతున్న అంశాలు కావచ్చు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే TDP లో YCP కోవట్లు ఉన్నారు, జాగ్రత్తలు పడాల్సిన టైం ఇది అంటూ కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. దానిపై మీ కామెంట్ ఏంటి?
నిస్సందేహంగా అవినీతి చేయటం లేదు ఈ శాసనసభ్యులు, వీళ్ళంతా కడిగిన ముత్యాలు, ఏమీ చేయట్లేదు అనుకుంటే మాత్రం అది నిస్సందేహంగా పొరపాటే. ఈరోజు చాలా మంది కొత్తగా వచ్చారా లేకపోతే వాళ్ళకి మేము ఖర్చు పెట్టాం నలభై కోట్లు, యాభై కోట్లు, వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం, అందినంత కాడికి మనం లాభం పొందాలనే విషయంలో మాత్రం చాలా మంది ఇంకా అంటే దాన్ని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వచ్చింది కాబట్టి ఆయన హెచ్చరికలు చేసే చేశారనేది మాత్రం వాస్తవం చందు గారు ఇక్కడ.
అవినీతి అనేది జరుగుతుంది. అవినీతిని అయితే ఎవరు అరికట్టలేరు నాకు తెలిసినంత వరకు, కానీ నియంత్రించవచ్చు. ఆ నియంత్రించే భాగంగానే చంద్రబాబు నాయుడు గారు వారికి హెచ్చరికలు జారీ చేశారని అయితే నేను నిస్సందేహంగా చెప్పగలను.
Right right
ఈరోజు ఇసుకలో కావచ్చు, మద్యంలో కావచ్చు, మరి బియ్యంలో కావచ్చు, దీనికి సంబంధించినంత వరకు కొంత అవినీతి జరుగుతుంది. ఇందాక మీరు ప్రస్తావించిన దాంట్లో కార్యకర్తలకి న్యాయం జరగటం లేదనే విషయంలో ఒక నలభై యాభై శాతం వరకు మనం కూడా ఒప్పుకోవాలి. ఎందుకంటే YCP పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు ఇప్పటికి కూడా ఇంకా కొంతమంది ఈ పార్టీలో జాయిన్ అయ్యి, లేకపోతే Janasena లో జాయిన్ అయ్యి, భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయిన వాళ్ళు ఈ రోజు కొన్ని ప్రాంతాల్లో శాసనసభ్యుల వెంట ఉంటూ వాళ్లే పెత్తనం చేస్తున్నారు. కొంతమందికి వాళ్లే పదవులు వస్తున్నాయి. ఆ ప్రభుత్వంలో అవినీతి అధికారులకి ఈ ప్రభుత్వంలో పదవులు వస్తున్నాయి అన్న భావన కళ్ళ ముందు కనపడుతోంది. కొన్ని వాస్తవాలు కూడా దాంట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. ఆ విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు దృష్టి పెట్టుకొని దాన్ని అరకట్టగలిగితే, ఇలా నదుపాకంలో చేయగలిగితే, ఎందుకంటే అభివృద్ధి చాలా అద్భుతంగా జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రంలో, ఇది ఎవరిది కాదనలేని సత్యం. ఎందుకంటే రహదారులు చక్కగా ఉన్నాయి, నీటి రంగాలకు సంబంధించి పనులు జరుగుతూ ఉన్నాయి, నాసు బీగుతున్నారు, గుర్రపు డెక్కాకు తీసేస్తున్నారు, కాలువలు దవ్వుతా ఉన్నారు, రైతులకు కావాల్సినటువంటి ధాన్యాన్ని కొన్నారు, యాభై ఐదు లక్షల మెట్రిక్ ధాన్యాలను కొన్నారు, రెండో రోజే వాళ్ళ ఖాతాలో జమేశారు, వృద్ధులకి నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు, అలాగే రోగగ్రస్తులకి పదివేల రూపాయలు చెల్లిస్తున్నారు, దీర్ఘకాల వ్యాధిగ్రస్తులకి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు.
right right
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దానికంటే కూడా అధికంగా ఇస్తున్నారు. ఇది కాదనలేని సత్యం. అట్లాగే ఈ రోజు పరిశ్రమలకు సంబంధించి వాడు చెప్పిన లెక్కల ప్రకారం చూసుకుంటామంటే నేను ఈ రోజు జరిగినటువంటి క్వాంటమ్ వాలీ అనేది దక్షిణాసియాలో మొట్టమొదటిది. ఇది నిజంగా ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ. అలాగే అమరావతికి పనులు మొదలు పెడుతున్నారు, లేకపోతే పోలవరం పూర్తవుతుంది. మరి దీనికి సంబంధించినటువంటి విశాఖ ఉక్కు నగరానికి నిధులు తెచ్చుకుంటున్నారు. అలాగే విశాఖలో రైల్వే జోన్ ఏర్పాటు చేయడం కూడా జరుగుతూ ఉంది. కేంద్రం ఇబ్బడిముబ్బడిగా సహాయం చేస్తుంది. Janasena అధినేత ఈయనకి సంపూర్ణ మద్దతుతో పాటు నైతికంగా వెనకమాల నిలబడి ఎట్లా చేసుకోవాలి ఏంటి ఆయన దగ్గర నేర్చుకుని భవిష్యత్తు చేసుకోవాలనే నిర్ణయంతో చిన్న చిన్న పొరపాట్లు ఉండా మేము కూడా సర్దుకుపోతాం, పదిహేను సంవత్సరాలు మేము అధికారంలో ఉంటామని స్పష్టంగా చెబుతా ఉన్నారు.
right right
కాబట్టి ఈ విషయంలో శాసనసభ్యుల విషయంలో కొంచెం మంచి చర్యలే తీసుకోవాలి, అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. ఏదన్నా తోకజాడించే వాళ్ళకి, ఒక్క నిమిషం అండి చందు గారు, తోకజాడించే వాళ్ళకి కొంతమందికి అక్కడ వేరే వాళ్ళని నియమించేసి వాళ్ళని అదుపాజ్ఞలో పెట్టాల్సినటువంటి ఆవశ్యకత అయితే ఉంది.
right Ankamarao గారు.
చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఉపయోగం లేదు. ఇంకా మీకు నాలుగు సంవత్సరాల సమయం ఉంది కాబట్టి వాళ్ళు దారిలోకి రావాలన్నా, మీ మీద ఇలాంటి నెపం లేకుండా ఉండాలన్నా కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలి శాసనసభ్యుల మీద అనేది అయితే నా యొక్క ఆలోచన, నా పరిశీలనలోకి వచ్చినటువంటి విషయం.
Right right రైట్ Ankamarao గారు. ఫిరోజ్ గారు, అంటే